నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే హైదరాబాద్ నుంచి కావ్య గారు మన స్టోర్కి ఆర్డర్ అయితే ఇచ్చారండి, తీసుకున్నాను. అయితే కావ్య గారు ఏమన్నారంటే, అమ్మ నేను మరి స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను, మరి ట్యూషన్లు కూడా ఉంటాయి, నాకు ఉదయం నుంచి సాయంకాలం వరకు బిజీగా ఉంటాను, కానీ మా తోటలో కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది, నేను వారానికి ఒక్కసారి మాత్రమే తోట పని చేయగలను, ఆ వారం రోజున ఈ కలుపు తీయటమే సరిపోతుంది, వాటికి నేను ఏ పోషకాలు ఇవ్వలేకపోతున్నాను, చిన్న సలహా, ఈ కలుపు రాకుండా మీ దగ్గర ఏమన్నా ఐడియా ఉంటే నా కోసం ఒక వీడియో చెయ్యండి అన్నారండి. మీరు మీరండి వీడియో చేయమని అడగకండి, ఆర్డర్ వెయ్యండి, నేను చేయటానికి సిద్ధంగా ఉంటాను. మీ అందరి ఆర్డర్ చేస్తే నేను ఎలాంటి వీడియో అయినా సరే చేయటానికి నేనైతే రెడీ, సరేనండి. అయితే కావ్య గారు అడిగిన వీడియో ఏంటంటే ఇవాళ ఈ వీడియో కావ్య గారిదే. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. కలుపు సమస్య ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఎక్కువ పసుపులు ఎరువు వేస్తే కలుపు సమస్య ఎక్కువ ఉంటుంది. నాకు కూడా ఉంటుందండి. కాకపోతే నేను ఎప్పుడు ఫ్రీగా ఉంటాను కాబట్టి, తోటలోనే ఉంటాను కాబట్టి ఎప్పుడు మొక్కనప్పుడు తీసుకుంటాను. మరి వారానికి ఒకసారి ఈ కలుపు తీయాలి అంటే మాత్రం ఎక్కువే అవుతుందండి. మీరు ఆ సమస్య లేకుండా ఈ వీడియో అయితే చెప్తాను. మన ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. అలానే మనకి వేసవికాలం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందండి. వేసవిలో మొక్కలు ఓడిపోతూ ఉంటాయి, ఉదయం నీళ్ళు వేస్తే మధ్యాహ్నానికి ఓడిపోతూ ఉంటాయి. అలాంటి సమయంలో ఈ పద్ధతి చేసుకుంటే, అదేనండి మనం మల్సింగ్ వేస్తాం కదా, అదే ఈ వీడియో. మరి ప్రతి ఒక్కరికి కలుపు సమస్య ఉంటుందండి. ఇదే దీనివల్లే రైతులు కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అవసరమైన మొక్క మనకు రాదు, అవసరం లేని మొక్క మొలిచేస్తుంది. ఇలా అప్పుడు అప్పటికప్పుడు రెండు రోజులకి మూడు రోజులకి ఇలా తిరగేసేసుకుంటూ ఉంటే మనకే కలుపు అంటే రాదండి. అటు ఈ మొక్కలకే వేర్లకి గాలి తగిలి మొక్క కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఖాళీ లేనప్పుడు మనం ఏం చేయగలమండి, మనకున్న అవకాశాన్ని బట్టి కూడా మొక్కలు పెంచుకోవాలి కదండి. అయితే మనకు అందరికీ సులువైంది ఏంటంటే ఎండుటాకులండి. ప్రతి ఒక్కరికి మనకి మొక్కలు ఉన్నవారికి ఎండుటాకులు ఉంటాయి. ఎండుటాకుల్ని ఇలా కవర్ చేసుకుంటాం. వేసవిలో కూడా మనకి మల్సింగ్గా కూడా ఇది ఉపయోగిస్తామండి. కాకపోతే కావ్య గారు మీకు వర్షాకాలం ఒకటే మీరు చూసుకోండి. వర్షాకాలం మొక్కలు తీసుకోవటం కూడా సులువుగా ఉంటుంది, గడ్డి వస్తూ ఉంటుంది, పట్టుకుని తీసేసుకోవచ్చు. ఎండాకాలం శీతాకాలం మాత్రం మల్సింగ్ వేసేసుకోండి. ఇలా ఇలా మల్సింగ్ వేసుకుంటాం వలన కలుపు అయితే రాదండి, కలుపు రాకుండా ఉంటుంది. ఎండుటాకులతో వేసాం కదండి మనం, ఎండుటాకులే కాదండి, మనకి ఇంకా చాలా ఉన్నవి. అవి ఏంటంటే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. ఇది చెక్క పొట్టు అండి. చెక్క పొట్టుని కూడా మనం మల్సింగ్గా వేసుకుంటే కలుపు రాదు. అటు వేసవికాలం మల్సింగ్గా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇటు మనకి మొక్కలకే చక్కగా కలుపు రాకుండా ఉంటుంది. ఇలా ఇది చెక్క పొట్టు వేసామండి దీనికి. ఇక్కడేమో అండి ఎండుటాకులు వేసామండి. మరొక పద్ధతి మీకు చూపిస్తాను. గ్యాప్ ఉంటే చాలండి, ఇలా కలుపు మొక్కలైతే వచ్చేస్తూనే ఉంటాయి. చూసారా? ఇదే కలుపు మొక్కల్నే మనం మనీ మల్సింగ్గా కూడా వేసేసుకోవచ్చు. అలానే ఇక్కడ ఇక్కడ ఉంది కదండి, ఈ చెట్టుకి నేనైతే కొబ్బరి పొట్టు వేశానండి. అంటే మనం కోకోబీటు మనం కుండీల్లో కొనుక్కుంటాం కదండి, కుండీల్లో కలుపుకోవటానికే ఆ కొబ్బరి పొట్టుని ఇలా వేసేసుకుంటామండి. అంతేనండి. ఇలా వేసేసుకున్నా కూడా కలుపు గడ్డి రాదు. మనం ఇక్కడ ఒక అంగుళం వేసుకుంటే అండి కలుపు మొక్కలైతే రావండి. ఇలా ఇది ఒక పద్ధతి. ఇది చెక్క పొట్టు దొరికితే మనకి వరి ఊక దొరుకుతుందండి. వరి ఊక, ఆ ఊకను కూడా మనం ఇదే మాదిరిగా వేసుకుని మనం కలుపు నివారణ చేయొచ్చు. అదే కాదండి, ఈ వేసవికాలం కూడా మనకి మొక్కలు చాలా కూల్గా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. అలానే మనం తీసి పారేసే కలుపు గడ్డిని కూడా మనం మలిసింగా వేసేసుకోవచ్చు. అలా వేసుకోవటం వలన కూడా మనకి ఇవి మన మొక్కలు రానివ్వకుండా ఉంటుంది. అదే మొక్కల్ని తల్లకిందులుగా వేసేస్తే మనకి ఇంకా మట్టి తగలక చని చనిపోయి అది ఎండుగడ్డి కింద అయిపోయి మన మొక్కలకే ఉపయోగపడుతుంది. ఇలా ఇదే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి మన తోటలో. మన దగ్గర కాటన్ క్లాతులు ఉంటాయి కదండి, ఆ క్లాతులు కూడానండి మనం ఇలా మలిసింగా వేసేసుకోవచ్చండి. కాటన్ క్లాతులు అయితే అండి, ఇది కా కాటన్ కాదనుకోండి, కాటన్ క్లాతులు అయితే అండి మనకి దూదితో తయారవుతుంది కదండి, అది కూడా కొన్నాళ్ళకే మనకే కంపోస్ట్గా మారిపోతుంది. ఇలా వేయటం వలన కూడా కలుపు రావటానికి అవకాశం ఉండదండి. అలానే ఎండ తాకిడికి కూడా మొక్క చాలా కూల్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ఈ వీడియో చేసేసాను, మనీ మీకోసమని కలుపు గురించి అన్నారని నేను చెప్తున్నాను. ఈ ఎండ ఉడుకు ఈ మొక్కలకి ఈ మట్టి కాలిపోయండి, మొక్క అయితే షాక్లోకి వెళ్ళిపోతుంది. అందుకే మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదే కాదండి, మన ఇంట్లో వేస్ట్ కవర్లను కూడా పారేయవలసిన పని లేదు, చక్కగా వాడుకోవచ్చు. కవర్ వాడటమే తప్పు, మన ఇంట్లోకి వచ్చిన కవర్నే మనీ బయట పారేయకుండా దాన్ని మనం ఉపయోగించుకోవటం తప్పు. జారి మనకే మంచి నూనె ప్యాకెట్లు వస్తున్నాయి, తప్పదు. తర్వాత పాలు ప్యాకెట్లు వస్తున్నాయి, వాటిని మనం ఇలా ఉపయోగించుకుని, ఇదిగోనండి ఇది ఉల్లిపాయల సంచి, ఇలా వేసేయటం వలన మనకి ఇంకా కలుపు రావటానికి అవకాశం ఉండదు. చూసారా, ఇలా రావాలి అంటే వాటికి మొలకలో ఎండ ఎంతో కొంత తగలాలండి. ఎండ తగలకపోతే ఏ మొలక రాదు.
ఇలా ఉల్లిపాయ సంచి అయితే వేసేసా. ఇక్కడ చూడండి, ఇదివరకే నేను పొగాకు కాడలు వేశాను. అయితే పొగాకు కాడల నుంచి మొక్కలైతే చూసారా ఎలా వస్తున్నాయో. ఇక్కడ ఎక్కడో చిన్న ఖాళీ ఉందట, మొక్క అయితే వచ్చేస్తుంది. ఇలాగండి మనం ఊపిరి మనకి ఏమాత్రం కూడా కనిపించకుండా ఒత్తిగా వేసేసుకోవటం వలన కలుపు రాకుండా ఉంటుంది. ఇది ఓపెన్గా ఉంది చూసారా, ఏ మొక్క రాలేదు. మరొక పద్ధతి, కుండీల నిండా పెద్ద కుండీ నిండా కుండీలు అయితే సర్దేశానండి. ఇక్కడ కూడా కలుపు రావటానికి అవకాశం లేదు. ఇలా కుండీల్లో కుండీ పెట్టడం వలన కూడా కలుపు నివారణ అయితే అవుతుందండి. ఎందుకంటే వాటికి రావటానికి అవకాశం ఉండదు. ఇంకాస్త ఉంది చూసారా, ఇలా ఏదో కొంచెం చిన్న చోట్లో రావటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉండాలి. చూసారా, ఇది ఇల్లు దులుపుకునేదండి, ఊడిపోయిందండి, పోయింది. దీన్ని కూడా నేను ఇలా వేయటానికి కారణం అండి, అటు ఎండ తగలకుండా ఉండటానికి, ఇటు మనకే కలుపు రాకుండా ఉండటానికి. కలుపు తీసిన మొక్క కూడా నేను తీసి మనీ ఇక్కడే వేసేస్తూ ఉంటానండి. ఇలా వేయటం వలన అటు కంపోస్ట్గానే మారిపోతుంది, ఇటు మనకే మొక్కకే గడ్డి పెరగకుండా ఉంటుంది, మనకి ఎండ తాకిడి లేకుండా ఉంటుంది. అలానే ఇదిగోనండి, మనం కవర్ వాడటమే తప్పు, కానీ ఉన్న కవర్ని మాత్రం జాగ్రత్తగా ఉపయోగించుకుందాము. దీన్ని కూడానండి ఇలా చూసారా, ఇలా. కానండి ఇది మాత్రం వర్షాకాలం మాత్రం ఇవన్నీ తీసేయాలండి. అప్పుడు కలుపు మనకే ఎప్పుడు కూడా తేమగా ఉంటుంది కాబట్టి మనకి గడ్డి తీసేస్తాం కూడా సులువుగా ఉంటుంది, మీకు తప్పదప్పుడు. చేసిన కలుపుని మాత్రం మీరు చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. వీటిని లిక్విడ్ తయారు చేసుకోవచ్చు, ఇలా కంపోస్టులు చేసుకోవచ్చు, తర్వాత ఇలా మనం మలిసింగా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం వీటిని చక్కగా ఇలా మలిసింగా వేసేసుకుంటానండి. చక్కగా మనకి మొక్కలకి కంపోస్ట్గా మారిపోతాయి. చూసారు కదా, ఇలా ఇక్కడ చూసారా, ఇక్కడ మనం చిన్న క్లాత్ ఉంటే ఇలా వేసేసానండి. ఈ క్లాత్ ఇలా వేసాను కదండి. అలానే మనం ఇక్కడ కొంత పచ్చగడ్డి అంటే మనం కలుపు తీసేసిన గడ్డి ఉంది కదండి, ఆ గడ్డిని ఇలా లేరుగా అమర్చేసామండి. ఇలా చేయటం వలన మనకే మంచిగా మొక్కలు పెరుగుతాయి ఈ వేసవి వేడికి. ఆ తర్వాత ఈ కలుపు గడ్డి కంపోస్ట్గా మారిపోతుంది. ఈ చెక్క పొట్టుకి కూడానండి కూల్గా ఉంటుంది మొక్క. ఇలా మీరు ధాన్యపు వరి దొరికినా సరే, లేదంటే ఇవేమీ మాకు దొరకవమ్మా అనుకున్నవారు కోకోబిట్ ఉపయోగించుకోండి. మనకి ఇలా నేను ఏవి దొరికితే అవండి, అవి ఇవని చూడనండి, ఇలా ఏదో ఓ దాన్ని పెట్టి కవరింగ్ అయితే చేసేస్తూ ఉంటా. ఇలా వస్తూనే ఉంటాయి అనుకోండి. చూసారా, ఇలా ఇలా కవర్ చేయటం వలన మనకే మొక్కలు రావటానికి అవకాశం లేదు.
ఇలా చేస్తానండి నేను. ఇలా చేసి చక్కగా వీటిని అయితే ఇలా కాపాడుకుంటున్నాను. నిజమేనండి, మనం చాలా బిజీగా ఉన్నప్పుడు మొక్కలు పెంచటమే గొప్ప. మరి వాటిని మీరు చాలా బాగా రెండు వందల మొక్కలు పెంచారు అంటే చాలా గ్రేట్ అండి. మిమ్మల్ని అభినందించాలి. ఇంత బిజీలో కూడా మీరు అన్ని మొక్కల్ని పెంచి చూస్తున్నారు అంటే చాలా హ్యాపీగా ఉందండి. మిమ్మల్ని చూసి ఇంకొక పది మంది నేర్చుకోవాలి. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంత బిజీలో కూడా మొక్కలు రెండు వందల మొక్కలు పెంచడం అంటే మామూలు విషయం అయితే కాదండి. చాలా చాలా సంతోషం. మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాల్సింది ఉంది, గర్వపడుతున్నాను నేనైతే. చాలా హ్యాపీ అండి. మీ ఆర్డర్ అయితే తప్పకుండా రేపైతే వచ్చేస్తుంది. మరి ఇది ప్రోడక్ట్ ఎలాగుందన్నదే మాత్రం మీరు వాడి మీ మీ మొక్కల్ని కూడా ఒక చిన్న వీడియో చేసి పంపించండి. నేను ఒక షార్ట్గా పెడతాను. మీ తోట చూడాలని అనిపిస్తుంది నాకు. కావ్య గారు, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ అభిప్రాయం తెలియజేయండి. జాబు చేస్తూ రెండు వందల కుండీలు మొక్కల్ని పెంచటం అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా సంతోషం. కావ్య గారు, మా మనవరాల పేరు కూడా కావ్యయే, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా సంతోషం. మీరు మీరు పెంచుకోవటమే కాదండి, మీ పిల్లలకి కూడా చక్కగా మొక్కలు పెంచటం నేర్పండి. తల్లులు మీకు కూడా చెప్పేది ఏంటంటే, టీచర్ గారు పని చెప్తున్నారంట అని అనకండి. మీ పిల్లలకి మొక్కలు ఎలా పెంచాలి అన్నదే చక్కగా నేర్చుకోమని చెప్పండి. నేను ఇది చిన్న సలహా అనుకోండి. వీడియో ఇదిగోనండి, తమలపాకు తీగ అయితే అడిగారు. నేను ఈ తీగని ఈ వాటర్ బాటిల్ అయితే వేసి పంపుతున్నానండి. మరి వేసవి కాలం కదండి, నిజంగా ఇది బతికితే హ్యాపీ అండి. వేసవి కాలం కొంచెం కష్టమండి, అయినా సరే మీరు జాగ్రత్తగా, మనం చాలా వీడియోలు అయితే చేశాను కదా, ఆ మాదిరిగా మీరు పెంచగలిగితే ఇది బతుకుతుంది. అయితే దీన్ని మీరు కొద్దిగా వాటర్ వేసానండి. మీరు దీన్ని ఇంటికి వెళ్ళాక ఈ బాటిల్ని కోసేసి దీన్ని తీసుకోండి. అలానే ఇది ఓడబ్ల్యూడిసి అండి. ఒక ఐదు లీటర్ల నీళ్ళకి ఒక యాభై గ్రాములు బెల్లం వేసుకుని దీన్ని ఏడు రోజులు తిప్పుతూ ఉండండి. మనకి ఓడబ్ల్యూడిసి తయారైపోతుంది. తయారయ్యాక మళ్ళీ ఒక ఇరవై లీటర్ల బకెట్లోకి మనీ చేసుకోండి. నేను వీడియోలు చాలా చేస్తూ ఉంటాను కదండి. ఇరవై లీటర్ల బకెట్లోకి అయితే పది లీటర్ల నీళ్ళు వేసుకుని వంద గ్రాములు బెల్లం వేసుకుని ప్రతిరోజు తిప్పుతూ ఉండండి, తయారైపోతుంది. ఇవి రేలిల్లి అండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye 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 తల్లులు. మందారం చూసారా ఎంత బాగా పూలైతే పూస్తుందో. Bye bye.